YSR Congress party పిలుపు మేరకు రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమానికి సంబంధించి తాడిపత్రి నందు 15వ తేదీన జరగవలసిన అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి సమావేశం 18 జులై 2025 ఉదయం 10 గంటలకు తాడిపత్రి పట్టణంలోని పాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరగనుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనంత వెంకటరామిరెడ్డి, అనంతపురం జిల్లా అధ్యక్షులు నరేష్ రెడ్డి, అనంతపురం పార్లమెంట్ పరిశీలకులతో పాటు జిల్లాలోని వివిధ నియోజకవర్గాల సమన్వయకర్తలు మరియు జిల్లా స్థాయి నాయకులు హాజరు కానున్నారు.
జరిగింది. నిన్న సాయంత్రం పోలీస్ అధికారులు ఈరోజు కాకుండా తాడిపత్రి కాన్ఫరెన్స్లో ఓపెనింగ్ ఉంది, మంత్రులు అందరూ వస్తున్నారు, అందువల్ల ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అని చెప్పి జిల్లా పార్టీకి తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగానే 18వ తారీఖు మీరు అక్కడ ప్రోగ్రాం పెట్టుకోండి, మేము సహకరిస్తామని చెప్పడం కూడా జరిగింది. దీనివల్ల పార్టీ అంతా, ఈ జిల్లా పార్టీ సమన్వయకర్తలు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా 18వ తారీఖు తాడిపత్రిలో రీకాల్ చంద్రబాబు కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తాడిపత్రి కాన్ఫరెన్స్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కూడా ప్రోగ్రాంకి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ప్రధానంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి? చంద్రబాబు మోసాలపై వివరించడమా ఏంటి?
అంటే గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏమి ఇచ్చినాము, ఈ ప్రభుత్వం వచ్చినాక, కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రజలకు ఏ ఏ స్కీములు ఇచ్చినారు, ప్రజలు దీనివల్ల కూటమి ప్రభుత్వాన్ని గెలిపించిన తర్వాత బేరీజ్ చేసుకోవాలి. అంటే వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత లబ్ధి చెందినారు, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత లబ్ధి చెందినారనేది బేరీజ్ చేసుకొని ప్రతి గడపకు పోయి కూడా మేము దాన్ని గ్రామాలలో సైతం ప్రతి ఇంటికి పోయి కూడా చెప్పడం జరుగుతుంది.
ఈ పోలీసులు మిమ్మల్ని ఏమని చేశారు? ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ గురించి ఏమని రిక్వెస్ట్ చేశారు?
పోలీస్ అధికారులు 15 తారీఖు వస్తే మంత్రులు వీళ్ళంతా వస్తున్నారు, దానివల్ల డిస్టర్బెన్స్ ఉంటుంది, అందువల్ల 18 తారీఖు పెట్టుకోండి అని చెప్పడం జరిగింది జిల్లా అధ్యక్షులతో. ఆయన కూడా దానికి ఏకీభవించినాడు. అందువల్ల మేము 18 తారీఖు ప్రోగ్రాం పెట్టడం జరిగింది.
మళ్ళీ 18 వాయిదా వేస్తే?
అక్బర్ అన్నను పిలుచుకొచ్చి ప్రభాకర్ రెడ్డికి నాకు మధ్యవర్తిత్వం చేసేదానికి ప్రయత్నం చేస్తాం.
సార్, మీరు మాట్లాడండి.